హయగ్రీవుడు అంటే విష్ణుమూర్తి అవతారాల్లో ఒక అవతారం విష్ణువు మొత్తం ఇరవై రెండు అవతారాలు ఎత్తాడు ఆ ఇరవై రెండు అవతారాల్లో ఒకటి హయగ్రీవ అవతారం ఆ హయగ్రీవ అవతారంలో ఆయన తెల్లగా ఉంటాడు కానీ మన దురదృష్టవశాత్తు మనకి అవతారాలే దశ అవతారాలే తప్ప మిగతా ఇరవై రెండవతారాల్లో ఉన్న పన్నెండవతారాలు గుర్తులేవు భాగవతం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది భాగవతంలో ప్రారంభంలో ప్రథమ స్కందంలో చెప్పుకున్నాం కదా భగవంతుడు ఇరవై రెండు అవతారాలు ఎత్తాడు అందులో ఇరవై ఒకటి అంశ అవతారాలు ఒక్క అవతారం ఇరవై రెండు అవతారం శ్రీకృష్ణ అవతారం ఒకటే పరిపూర్ణ అవతారం అందుకే ఏతే చాంస కళా పుంస కృష్ణస్థు భగవాన్ స్వయం తక్కిన అవతారములన్నిటిలో భగవంతునిలోని కొంత శక్తి మాత్రమే దిగొస్తుంది కానీ కృష్ణుడు అలా కాదు పూర్తిగా భగవంతుడిని దిగొచ్చాడు అందుకే అది పరిపూర్ణ అవతారం పదహారు కళలతో దిగి వచ్చిన ఏకైక అవతారం ఒక్క కృష్ణ పరమాత్ముడు మాత్రమే సంపూర్ణ అవతారం అందుకే అన్ని మహిమలు ఇంకెక్కడ చూపించడాయిన కృష్ణస్థు భగవాన్ స్వయం స్వయముగా భగవంతుడే కృష్ణుడు అన్నమాట దక్కిన చోటప్పుడు రాముడు ఉన్నాడు ఒక ధర్మాత్ముడిగా నిలబడతాడు తప్ప ఎక్కువ మహిమలు చూపించడు నేను భగవంతుడని ఎక్కడ చెప్పడాయన నేను ఆత్మానం మానుషం మన్యే రామన్ దశరథాత్మజం నన్ను నేను మనిషి అనుకుంటున్నాను రాముణ్ణి దశరథుడు కొడుకునన్నాడు తప్ప నేను పరబ్రహ్మ అని చిట్ట చివరి అవతార సమాప్తం దగ్గరే మనకు ఆ విషయం తెలుస్తుంది మనకి తెలుసు కానీ ఆయన కావాలని నేను పరమాత్మని చెప్పడం కానీ కృష్ణుడు అలాగాదే సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం బ్రజా అహం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాసు అన్నాడు నేనొక్కడే నిన్ను అన్ని పాపాల నుంచి విముక్తుని చేసి నీకు మోక్షం ఇస్తాను నిన్ను అన్నిటి నుంచి విముక్తుని చేస్తాను అన్ని ధర్మాలు విడిచిపెట్టు మాం ఏకం నన్నొక్కడినే శరణం శరణును వ్రజ కోరుకో నన్నొక్కడినే శరణు కోరుకోని స్పష్టంగా చెప్పాడు ఆయన నేనే గురువుని నేనే సమస్తం నేనే అన్ని ఎవరిలో ఏ శక్తున్నా అవన్నీ నేనే సంగీతం పాడేవాడిలో సంగీతం నేను ప్రహ్లాదశ్చాపి దైత్యానాం రాక్షసుల్లో ప్రహ్లాదు అశ్వత్ సర్వవృక్షానాం చెట్లలో వృక్షం నేను పక్షులలో గరుత్మంతుణ్ణి నేను ఇలా మృగాణాంచ మృగేంద్రోహం జంతువులలో సింహాన్ని నేను అని అన్నీ చెప్పుకొచ్చేశాడు ఆయన చూసారా అంతలా చెప్పినటువంటి వాడు ఆయన ఒక్కడే ఎప్పటికీ ఎవ్వరికీ అందరికీ సర్వకాల సర్వావస్థల్లో పనికి వచ్చే ఏకైక ధర్మం భగవద్గీత కదండి అంతటి భగవద్గీతను వేద సారాన్ని అందించిన జగద్గురుడు కనుకే కృష్ణం వందే జగద్గురు అంటున్నాం ఓసారి శంకరాచార్యులు వారిని ఒక అమాయకుడు జగద్గురువునని చెప్పుకుంటున్నావు నువ్వు అందరికీ నువ్వు ఎలా గురువు అవుతావు నిన్ను కూడా తిట్టుకునే వాళ్ళు ఉన్నారు కదా అంటే ఆయన నవ్వి జగద్గురువు అంటే నేను జగత్తు గురువుని కాదు జగత్తు నాకు గురువు అన్నట్టు ఆయన ఎంత గొప్పవాడు ఆయన దగ్గరే వెకిరి వేషాలు శంకరాచార్యుల వారితో వాదించ వాదించాలంటే ఆదిశేషుడి వల్లే కాదు ఇంకోటి వల్ల ఏమవుతుంది జగత్తుని గురువుగా భావిస్తే జగద్గురువు అన్నాడు ఆయన జగత్తుకే గురువు కాదు జగత్తుని నేను గురువుగా భావిస్తున్నాను అన్నాడు ఆయన అప్పప్ అందుకే ఆయన మహాత్ముడు అండి జగద్గురువు అన్నారు ఆయన జగద్గురు శంకరాచార్యులు వారు అన్నారు వాళ్ళతో మాట్లాడటం అంటేనే మాట్లాడటమే ఒక ఎడ్యుకేషను ఒక్క రెండు నిమిషాలు మాట్లాడితే జగద్గురువులతో అది మన జీవితాన్ని మార్చేస్తుంది మనకు ఒక గొప్ప శక్తిని ఇస్తుంది ఒక గొప్ప మహాపవిత్రమైన బలాన్ని ఇస్తుంది గురువులు పెద్దగా బోధించక్కర్ల ఇరవై నాలుగు గంటల దగ్గర కూర్చుని నీకేం సూత్రాలు చెప్పక్కర్లా వారితో తిరిగితే వారి దర్శనం చేస్తే వారిని స్పర్శనం చేస్తే వారిని ఎదురుగుండా కూర్చుని ముచ్చటగా చూస్తే చాలు మనం అవుతాం అందుకని కృష్ణుడు జగద్గురుడు అన్నమాట అప్పట్లో మనం భాగవతం చెప్పుకుంటున్న రోజుల్లో రోజు ప్రారంభంలో ఆ అష్టకం చదువుకున్న తర్వాతే పురాణం చెప్పుకునే వాళ్ళు గుర్తుంది కదా మీకు సంపూర్ణ భాగవతంలో ఇంకొకసారి చెప్పండి వసుదేవ దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అందువల్ల పరమాత్ముడు కృష్ణుడు సంపూర్ణ అవతారం ఆయన అవతారాల్లో ఒక అవతారం హయగ్రీవ అవతారం హయగ్రీవుడు తెల్లగా ఉంటాడనమాట చెప్పానుక కొంతమందే తెల్లగా ఉంటారు సరస్వతి శివుడు ఆదిశేషుడు వాసుకి హయగ్రీవుడు ఇలా మహానుభావులు తెల్లగా ఉంటారు అలాంటి తెల్లని రూపంతో స్ఫటికము వంటి ఆకారంతో ఉండే హయగ్రీవుడి దగ్గరికి వెళ్ళు ఆయన నిన్ను పాడైపోయి పాతాళంలో పడిపోయిన నిన్ను ఉద్ధరిస్తాడనగా ఈ వసువు హయగ్రీవుని పట్టుకున్నాడు అప్పుడు హయగ్రీవుడు ఆయనకి లలితా సహస్రనామాన్ని బోధించి ఈ సహస్రనామ పారాయణం విడిచిపెట్టకుండా నలభై రోజులు చేసుకో నీకు తిరిగి శక్తులు వస్తాయనగా ఆయన నిజంగా పారాయణం చేశాడు ఆ పారాయణ ప్రభావంతో తిరిగి విమానం ఎక్కి ఊర్ధ్వచరుడై ఆ తర్వాత వైకుంఠానికి ఆయన ఎంత గొప్పదో దీన్ని బట్టి ఆలోచించాడు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం అదంతా చివరి రోజుల్లో వస్తాయి కాబట్టి ఇప్పుడు అక్కడ ఎక్కువగా చెప్పడం లేదు నేను మీరు ఎంతో అదృష్టవంతులైతేనే ఈ ఇరవై ఏడు రోజులు పురాణం వినగలుగుతారు పూర్వజన్మలో మహాపుణ్యం చేస్తే తప్ప ఈ లలితా సహస్రనామమునకు కారణమైనటువంటి పురాణమైన బ్రహ్మాండ పురాణమును వినే యోగానికి నోచుకోరన్నారు అనేక కోటి జన్మల సంస్కారవంతులు ఈ బ్రహ్మాండ పురాణం వింటారు లేకపోతే బ్రహ్మాండ పురాణం మారేసి బయటకెళ్ళి పుణుకులు తింటారు ఆ తర్వాత ముసల్తాన్లు వణుక్కుంటూ బతుకుతారు ఆ తర్వాత ఎలాగో పుడుకుల కింద యమధర్మరాజు గారు వేయిస్తాడు కుంభీపాకంలో చక్కగా పుడుకులు పొడుకులు పుడుకులు పుడుకులు అని వేయిస్తాడు అనమాట చెడుకులు వేసి వరీ వేయిస్తాడు ఆయన చివరికి గారిని కూడా అనుగ్రహించింది మన లలితా సహస్రనామే ఇది ధర్మఘట్టం ఈ ఘట్టాన్ని శ్రద్ధగా విన్నటువంటి వాళ్ళు భయంకర పాపం నుంచి విముక్తి పొందుతారట ఈ ఘట్టాన్ని మీరు అందరూ శ్రద్ధగా విన్నారు కదా మొహమాటం లేకుండా శ్రద్ధగా విన్నారనే వాళ్ళు చేయొత్తండి వీరు ఈ జన్మలో నరకానికి వెళ్ళారట ఈ జన్మలో వెళ్ళరంటే ఇక వచ్చే జన్మ లేదని అర్థం చెప్పాడు అక్కడనే చెప్పింది కాదు ఇది పరమ పవిత్ర ఘట్టం అత్యంత ధర్మానికి సంబంధించిన ఘట్టం ఈ ఘట్టములు శ్రద్ధగా విన్నవారంతా తపస్సు చేసిన పుణ్యం పొందుతారు సిద్ధి పొందుతారు వీళ్ళందరికీ శరీరం విడిచిపెట్టాక నరకము రాదు యముణ్ణి పవిత్రుడిగా ఉన్నవాడిని చూస్తారట అంటే యమధర్మరాజు గారు ఉత్తమ లోకాలకు వెళ్ళే వాళ్ళని ముక్తికి వెళ్ళేటటువంటి వాళ్ళని పలకరిస్తాడని చెప్పుకున్నాం కదా కాశీఖండంలో యముడు ఎలా పలకరిస్తాడనమాట తెల్లని కిరీటం తెల్లని బట్టలు వేసుకుని మంచి విమానం ఎక్కి వచ్చి నాయనా ఏది విమానం ఎక్కి వైకుంఠానికి కొడుతున్నావా లేక కైలాసానికి కొడుతున్నావా మణిద్వీపానికి కొడుతున్నావా వెళ్ళిరా నాయన అని రెండు చేతులు తోడిది దండం పెడతాట అంత ఉన్నత స్థాయిని మనకి ప్రసాదించే కథ ఈ కథ అన్నమాట ఈ విధంగా పరమ పవిత్రమైన ఈ కథ సకల శుభాలని ప్రసాదిస్తుంది అని ఈ కథనంతా ఎవరికి చెబుతున్నారో అది మర్చిపోకూడదు మనం సోత మహర్షి కురుక్షేత్రంలో ఈ కథని ఎనభై ఎనిమిది వేల మంది ఋషులకు చెబుతున్నాడు ఇక్కడికి త్రేతాయుగ ధర్మాలు పూర్తయ్యాయి త్రేతాయుగంలో మూడు వేల సంవత్సరాలు జీవిస్తారని ఆ కాలంలో అహింసతో కూడినటువంటి యజ్ఞము గొప్పదని శ్రేతాయుగం నుంచి ద్వాపర యుగం వచ్చే సంధి కాలంలో జరిగిందని ఇందాక చెప్పాడు ఈ సంధి అయ్యాక మళ్ళీ ద్వాపరయోగం వస్తుంది